జనాలను అధిక వడ్డీ పేరుతో ఆకర్షించి ఏజెంట్ల ద్వారా దాదాపు యాభై కోట్లకు పైగా వసూలు చేసి అమాయకులను మోసం చేసిన రమావత్ బాలాజీ నాయక్ను పోలీసులు పట్టుకున్నారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు పనిచేసి నిందితుని అరెస్టు చేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో డిగ్రీలో ఫెయిల్ అయిన బాలాజీ నాయక్ మొదట ఐస్ క్రీం వ్యాపారం పేరుతో అప్పులు చేసి నష్టపోయాడు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టి నెలకు పది రూపాయల వడ్డీ ఇస్తానని ఆశ చూపి గ్రామాల వారిని మోసం చేయడం మొదలుపెట్టాడు. పలుగుతండ, గడ్డమీది తండ, నక్కలపేట, పుట్టంగండి తండ, చింతల తండ వంటి గిరిజన ప్రాంతాల్లో ఏజెంట్లను నియమించి వారిని ఉపయోగించి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేశాడు. ప్రామిసరీ నోట్లు రాసి ఇవ్వడం, కొత్త నోట్లు పెట్టడం, పాత వాటిని వెనక్కి తీసుకోవడం, ఇలా నమ్మకాన్ని పెంచి నిధులు సమకూర్చుకున్నాడు. ఈ డబ్బులతో విలాసవంతమైన జీవన శైలిని కొనసాగిస్తూ ఖరీదైన కార్లు, భూములు, ఇల్లు, వైన్ షాప్ల పర్మిషన్లకు కోట్లలో ఖర్చు చేశాడు. ఇక స్టాక్ మార్కెట్, సాఫ్ట్వేర్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి పెద్ద నష్టాలు చవిచూశాడు. ఇటీవల నెలలుగా బాధితులు డబ్బులు అడగడం ప్రారంభించగా నిందితుడు పారిపోయాడు. పోలీసులు బాలాజీ నాయక్ వద్ద నుండి సుమారు ఎనభై లక్షల విలువైన కార్లు, ఆస్తి పత్రాలు, ముప్పై ఆరు ప్రామిసరీ నోట్లు, ఏడు మొబైళ్లు స్వాధీనం చేసుకున్నారు. విచారణలో ఇప్పటి వరకు నూట ఆరు మంది బాధితులు ఉన్నట్లు గుర్తించారు.
గత కొద్ది నెలలుగా, అంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా జనాల దగ్గర నుంచి వాళ్ళని మోసం చేసి అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ డబ్బులు బాగా కలెక్ట్ చేసిన రమావత్ బాలాజీ, ఇతని ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్, ఇతను పలుగుతండా గుడిపల్లి మండల్కి చెందినవాడు. ఇతని మీద ఇప్పుడు మనం ఒక మూడు డిపాజిటర్స్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇతను ట్వంటీ ట్వంటీ వన్లో ఇతను డిగ్రీ ఫెయిల్ అయిన తర్వాత ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకొని లోకల్ గా కొంత డబ్బులు ఒక పది పదిహేను లక్షల వరకు one rupee two rupees interest మీద తీసుకున్న తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా ఆ ప్రిన్సిపల్ అమౌంట్ అంతా కూడా కట్టలేని పోయిన సమయంలో అధిక ఇంట్రెస్ట్ మీద ఇస్తే నేను ఇంకా మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ కడతాను, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తా అని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల నుంచి అధిక ఇంట్రెస్ట్ ప్రామిస్ చేసుకుంటూ సుమారు పది నుంచి ఇరవై పర్సెంట్, అంటే ఒక సంవత్సరానికి టెన్ పర్సెంట్ అంటే one hundred twenty percent interest or twenty percent అంటే two hundred forty percent interest. మనకి బ్యాంక్స్ మనకి సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఇస్తే ఇతను మీకు hundred and twenty percent or two hundred forty percent మధ్యలో అతనికి అవసరాలు బట్టి ఒక ఇంట్రెస్ట్ రేట్ మాట్లాడి జనాల నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇనీషియల్ గా స్టార్టింగ్ లో ఒక రెండు మూడు నెలల వరకు తీసుకున్న డబ్బులన్నీ కూడా ఏదో ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పేసి కొంత ఒక రెండు మూడు ప్లాట్లు, కొంత మూడు ఇల్లులు కొన్న తర్వాత కొంత మనీ స్టాక్ మార్కెట్ లో పెట్టడము, మిగతా అంతా కూడా స్టాక్ మార్కెట్లో లాస్ వచ్చిన తర్వాత వచ్చిన కొత్త డబ్బులు, అంటే కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ అమౌంట్ తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద పేమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ అతనికి ఈ నెల మనం ఇంట్రెస్ట్ ఒక కోటి రూపాయలు ఇవ్వాలి అంటే జనాలు కొత్త కొత్త జనాల దగ్గరికి వెళ్ళేసి మీరు నాకు కోటి రూపాయలు ఇవ్వండి, నేను మీకు ఇరవై పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తాను అని చెప్పేసి ఆ కోటి రూపాయలు తీసుకొని అదే కోటి రూపాయలు మళ్ళీ ఇంట్రెస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. అయితే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా ఇంట్రెస్ట్ అనేది ఇస్తున్నాడు కాబట్టి జనాలు ఇతన్ని నమ్మి చాలా వరకు బయటకు వెళ్ళి అప్పులు తీసుకొని వచ్చి కూడా ఇతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఇంట్రెస్ట్ పేమెంట్స్ కరెక్ట్ గా లేకపోయేసరికి, అతనికి కొత్తగా ఎవరు డబ్బులు ఇవ్వకపోయేసరికి ఇంట్రెస్ట్ పేమెంట్లు అనేవి ఆగిపోయినాయి. అదే విధంగా అతని దగ్గర ఉన్న ప్రిన్సిపల్ అమౌంట్ కూడా ఇతని దగ్గర ఏమీ లేదని చెప్పేసి ఇతను పారిపోతూ తిరుగుతున్నాడు. దీనికి సంబంధించి మనము ఒక మూడు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. అతన్ని ఇవాళ పొద్దున మనము నల్గొండ టౌన్ లో మనం అతన్ని అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసిన తర్వాత అతనికి ఉన్న ట్రేడింగ్ లో ఉన్న కొన్ని అకౌంట్స్ ఉన్నాయి అని కన్ఫెషన్ లో చెప్పడం జరిగింది. అవన్నీ ఓపెన్ చేసి చూస్తే కూడా అతను సుమారు పదమూడు ఒక పన్నెండు కోట్ల వరకు లాస్ట్ టూ ఇయర్స్ లో ట్రేడింగ్లలో మనీ అంతా కూడా పోగొట్టడం జరిగింది. ట్రేడింగ్ లో కూడా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని చెప్పేసి అది కూడా ఫాస్ట్ ట్రేడింగ్ ఉంటది. అతనికి తెలియని విద్య, ఆ, అది కూడా అందులో ట్వెల్వ్ క్రోర్స్ వరకు పెట్టడం జరిగింది. పెట్టి కూడా అన్ని పోయినాయి. అదేవిధంగా లాస్ట్ ఇయర్ రెండు సంవత్సరాల క్రితం ఉన్న లిక్కర్ టెండర్ లో కూడా పదకొండు టెండర్లు పదకొండు అప్లికేషన్స్ ఫైల్ చేయడం జరిగింది. పద పదకొండు నూట పదకొండు అంటే సుమారు రెండున్నర కోట్ల వరకు అప్లికేషన్స్ దాని మీద ఖర్చు పెట్టడం జరిగింది. అందులో అతనికి ఒకటే వచ్చింది, మిగతావి సిండికేట్ లో ఒక నాలుగు వచ్చినాయి. ఆ ఆ ఒకటి వచ్చింది కూడా లాస్ట్ లో అతను మళ్ళా వేరే వాళ్ళకి అమ్మేసి మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టడం జరిగింది. అంటే ఇతను ముఖ్యంగా ఏం చేసినాడంటే జనాల దగ్గరికి వెళ్ళి ఈ ఈ నెల మనం ఇంత ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎవరో తెలియని మనిషి దగ్గరికి వెళ్ళేసి నేను మీకు పన్ పన్నెండు శాతం లేకపోతే పదిహేను శాతం లేకపోతే ఇరవై శాతం ఇస్తా అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద కట్టడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర ఇద్దరు మూడు విక్టిమ్స్ కూడా వచ్చినారు. ఆ విక్టిమ్స్ కూడా ఏమంటున్నారంటే ఈ నల్గొండలో ఉన్న IT tower కూడా నాదే అని చెప్పేసి IT tower లో ఆ ఇద్దరు ముగ్గురు డబ్బులు తీసుకున్నాడు. ఆ మందు దుకాణాలు నావే అని చెప్పేసి అక్కడ కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వెంచర్స్ కి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ అంతా కూడా నాదే అని చెప్పేసి జనాల దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. అయితే ఈ విధంగా చాలా మంది మోసపోయి పాపం వాళ్ళు కూడా ఇదేదో ఇంట్రెస్ట్ బాగా వస్తుందని చెప్పేసి బయట వాళ్ళు కూడా బయట రెండు రూపాయల నుంచి ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చేసి ఇతనికి పది రూపాయలకి, పన్నెండు రూపాయలకి, ఇరవై రూపాయలకి ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఇవి ఇప్పుడు మనం ఇవన్నీ పట్టుకున్న తర్వాత ఒక సుమారు ముప్పై ఆరు ప్రామిసరీ నోట్స్ మనము సీజ్ చేయడం జరిగింది. ఈ నోట్స్ లో కూడా మనము చూస్తే దాని వెనుక twelve percent, sixteen percent, twenty percent interest కూడా మనకి తెలుస్తున్నది. అదేవిధంగా ఒక నాలుగు ఎస్యూవి కార్స్ కూడా మనము ఐడెంటిఫై చేసినాము. అందులో అందులో ఒక రెండు మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. మిగతాది కూడా మనం తొందరగా సీజ్ చేస్తాము. అతని దగ్గర ఫోన్ లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అతను చూపించడం జరిగింది. అందులో ఎక్సెల్ షీట్, అంటే ఎవరికి ఎంత ఇచ్చినా అని చెప్పి ఒక ఎక్సెల్ షీట్ లాగా మెయింటైన్ చేసుకున్నాడు. ఆ ఎక్సెల్ షీట్ లో కూడా సుమారు నూట ఆరు మంది, అంటే అతని దగ్గర ఉన్న రికార్డ్ ఇది. వాస్తవానికి ఇంకా ఎంతమంది ఉన్నారో జనాలు మాకు ముందుకు వచ్చి చెప్తే కానీ తెలియని పరిస్థితి ఇది. సో ఈ నూట ఆరు మంది దగ్గరికి వెళ్ళి సుమారు నలభై ఆరు కోట్ల వరకు తీసుకున్నట్టు మనకి తెలుస్తున్నది. వీటితో కొంతవరకు ప్రాపర్టీ కూడా పర్చేజ్ చేసినాడు అని చెప్పేసి కన్ఫెషన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం వెరిఫై చేస్తాము. అందులో ఒక నాలుగు ఇల్లులు, ఒక రెండు మూడు అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా అతను చెప్తున్నాడు. అయితే ఇదంతా కూడా మనము డిపాజిటర్స్ యాక్ట్ కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాం. దీనికి సంబంధించి అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక మూడు మొత్తం ప్రత్యేక బృందాలు పెట్టేసి ఇన్వెస్టిగేషన్ అనేది మనం ముందుకు తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ప్రాసెస్ ఏముంటుంది అంటే మన డిపాజిటర్స్ యాక్ట్ లో వాళ్ళ ఆస్తులన్నీ కూడా వాళ్ళ పేర్లు వాళ్ళ పేరు మీద, వాళ్ళ ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ పేరు మీద, వాళ్ళ చుట్టాల పేరు మీద, లేకపోతే వాళ్ళ బినామీ పేర్ల మీద కూడా అన్ని కూడా మనం ఐడెంటిఫై చేసి ఇవన్నీ కూడా మనము సీజర్ చేసిన తర్వాత మనం కోర్టుకి sub through government will submit to the court. Court మళ్ళీ దీన్ని ఒక ఆర్బిటర్ని ఎవరినో ఒకరు అపాయింట్ చేసి మళ్ళీ విక్టిమ్స్ అందరికీ కూడా ఆ డబ్బులు ఇచ్చే విధంగా ఇది ప్లాన్ వేయడం జరుగుతుంది. రిక్వెస్ట్ అందరికీ కూడా ఒకటి, ఇది అయిందని చెప్పేసి ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా మనం కంపల్సరీగా we will seize and we will recover చేసిన తర్వాత కోర్టుకి సబ్మిట్ చేస్తాం. కోర్టు నుంచి మీకు మనీ అనేది రావడం జరుగుతుంది. రెండోది, చాలా మంది చాలా డిస్ట్రెస్ సిచ్యువేషన్ లో కూడా, అంటే తప్పనిసరి సిచ్యువేషన్ లో బయటకు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి తీసుకొని రావడము, తీసుకొని వచ్చి ఇతనికి ఇవ్వడం జరిగింది. సో ఇది ఇప్పుడు ఈ మనీ అనేది మళ్ళీ కోర్టు నుంచి రికవరీ చేయడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ తొందరగా ఈ ఇన్వెస్టిగేషన్ అనేది చేసి ఛార్జ్ షీట్ వేసి ఈ మనీ అనేది చేపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా మనీ నాకు రాలేదు కదా అని నిరాశ పడి మరి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోవద్దు. అదేవిధంగా గుడిపల్లి పోలీస్ స్టేషన్ లో ఇంకో నెక్స్ట్ కమింగ్ వన్ వీక్ వరకు కూడా మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అక్కడ క్యాంప్ చేస్తాం. బాధితులు ఎవరున్నా కూడా కంపల్సరీగా మా పోలీస్ స్టేషన్ కి వచ్చి మీ డీటెయిల్స్, ఆ లిస్ట్, మీ దగ్గర ఉన్న ప్రామిసరీ నోట్లు అన్ని కూడా మాకు సబ్మిట్ చేస్తేనే మాకు ఆ, మొత్తంగా అవగాహన వచ్చి ఎవరు ఎంత డబ్బులు ఇస్తారు, ఇతను మొత్తం డబ్బులు ఎక్కడ పెట్టినాడు, ఏం చేసినాడు, ఇవన్నీ మాకు తెలిసే పరిస్థితి ఉంటుంది. సో ఆ రిక్వెస్ట్ ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్, మీరు ఎవరు కూడా ఎవరైనా బాలాజీ నాయక్కి డబ్బులు ఇచ్చినారు వాళ్ళందరూ కూడా గుడిపల్లి పిఎస్ కి వచ్చి మీ డీటెయిల్స్ అన్ని ఇస్తే, డీటెయిల్స్ అన్ని సేకరించిన తర్వాత మేము దాన్ని ఇన్వెస్టిగేషన్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అదే విధంగా ఎవరికైనా సరే ఈ డబ్బులు తీసుకొని ఇక్కడ పలానా చోట పెట్టినాడు, లేకపోతే ఇతను అతనికి ఇతను బినామీ ఉన్నాడు, ఇట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ కూడా మాకు తప్పకుండా చెప్పండి. అది కూడా మేము తీసుకొని దాన్ని కూడా మీ ఇన్వెస్టిగేషన్ లో సీజర్ అయ్యే విధంగా కూడా మేము వర్కౌట్ చేస్తాము. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే చాలా వరకు ఇట్లాంటి ఫినాన్షియల్ ఫ్రాడ్ కేసులలో ఎవరో ఒకరు పైరవికారులు ఎవరో ఒకరు వచ్చేసి మేము ఇది చేస్తాము, అది చేస్తాము, వాళ్ళతో మాట్లాడతామని చెప్తారండి. ఇందులో అలాంటి డిపాజిట్ యాక్ట్ లో అట్లాంటివి ఏమి ఉండవు. ఏదున్నా కూడా amount will be seized, property will be forfeited, will be attached, government కి ద్వారా కోర్టుకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు మధ్యవర్తులు వచ్చినా కూడా మేము ఇది ఇప్పిస్తాం, అది ఇప్పిస్తామన్నా కూడా మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదండి. మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అన్ని అసెట్స్ కూడా మనం సీజ్ చేసి అటాచ్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కోర్టు నుంచి you will get your money. మీ డబ్బులు అనేవి కోర్టు నుంచి రావడం జరుగుతుంది. అతను మనీ సమయానికి ఇస్తలేడని చెప్పేసి అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి ఒక పిటిషన్ రావడం జరిగింది. దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఓన్లీ ఇప్పుడు ఇతను ఆ, గిరిజన యువకుడు, ఓన్లీ తండలోనే ఆ, అదే కమ్యూనిటీకి చెందిన వాళ్ళని టార్గెట్ పెట్టుకొని వాళ్ళ చుట్టాల ద్వారా కూడా ఇదంతా బిజినెస్ చేయడం జరిగింది. అయితే దీనికన్నా ము- ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ఎవరైనా సరే పోలీస్ స్టేషన్ కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇస్తే మాత్రం మీ డబ్బులు మీకు ఇయ్యనని చెప్పేసి అందరినీ బెదిరించినారు. అందుకని ఎవరు కూడా ముందుకు రాలేదు కంప్లైంట్ ఇవ్వడానికి. ఇక ఇన్ని రోజుల నుంచి ఎవరు ఇస్తలేరు కాబట్టి ఇక మొన్న ఒకరు చనిపోయిన తర్వాత ఇద్దరు ముగ్గురికి ధైర్యం వచ్చినట్టు ఉన్నది, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. అనుకున్నాం కాబట్టి అతని కారు, ఆ కారులో ఉన్న కొన్ని డాక్యుమెంట్స్ మనం సీజ్ చేయడం జరిగింది, అలాగే ప్రామిసరీ నోట్స్. మిగతావన్నీ కూడా మనం పోలీస్ కస్టడీ తీసుకొని ఇవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. మేము ఈ నంబర్ యాభై కోట్లని ఎట్లా చెప్తున్నాం అంటే అతని ఫోన్ లో ఉన్న మాకు దొరికిన ఆధారాల ప్రకారం చెప్తున్నాం. ఒకవేళ విక్టిమ్స్ అందరు వచ్చి కూడా మాకు చెప్పిన తర్వాత వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనకి కరెక్ట్ నంబర్ అనేది తెలుస్తుంది. ఈ నంబర్ అనేది ఇప్పుడు మేము సీజ్ చేసిన డాక్యుమెంట్స్ ప్రకారం అతని ఫోన్ లో ఉన్న డేటా ప్రకారం ఈ నంబర్ కి రావడం జరిగింది. చేస్తామండి. మీ ఇతనితో ఉన్నారు వాళ్ళ ఏజెంట్స్ అందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరుగుతున్నది. వాళ్ళని కూడా ఇమీడియట్ కేసులలో మనము ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళ అసెట్స్ కూడా మనము ఫార్ఫీచర్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. అనేది డిపాజిటర్స్ యాక్ట్ కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. ఏదున్నా కూడా we will go as per procedure. దీనికి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని చెప్పినా కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. Do not get influence. ఎవరైనా మీకు మధ్యవర్తి వచ్చి మేము మీకు ఇది ఇప్పిస్తాం అది ఇప్పిస్తాం అంటే ఎవరు ఇప్పించే పరిస్థితి అయితే లేదండి. ఇప్పించేది మాత్రం only court, only honourable court can get get you the money.
పర్సనల్ కస్టడీకి అయితే ఇవి ప్రామిసరీ నోట్స్ చేసినామండి. మిగతావి చెక్స్ అనేవి జనాలకి ఇంకేమేమి ఇచ్చారో జనాలందరూ మా గుడిపల్లి పోలీస్ స్టేషన్ కి వచ్చి ఇస్తే గానీ మాకు తెలియని పరిస్థితి ఉన్నది. సో జనాల్ని మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే, మీరు ఎన్ని డబ్బులు మీరు ఎన్ని ఇచ్చినారో కూడా మీరందరూ గుడిపల్లి పోలీస్ స్టేషన్ కి వచ్చి మాకేమైనా డీటెయిల్స్ ఇస్తే మాత్రం మేము తప్పనిసరిగా అవన్నీ కూడా మనం ఎఫ్ఐఆర్ లో ఇంక్లూడ్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
కొంతమంది అలిగేషన్ కూడా చేస్తున్నారు, కంప్లైంట్ ఇవ్వడానికి.
అతను మళ్ళీ వేరే ఎవరికి అమ్మకుండా మనం ఇవన్నీ సీజర్, ఫార్ఫీచర్ ఇవన్నీ చేసి గవర్నమెంట్ ద్వారా కోర్టుకి సబ్మిట్ చేస్తాం. ఉన్న డబ్బులన్నీ కూడా మళ్ళా విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారు, విక్టిమ్స్ బాధితులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారు, అవన్నీ కూడా మనం రికార్డ్ చేసుకున్న తర్వాత ఇది మనం ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు ఎవరికి ఎంత చెందుతుంది, మనీ అంతా ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారో అదంతా కోర్టు ఆలోచించి కోర్టు ముందుకు తీసుకొని వెళ్తుంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇదంతా ప్రాసెస్ తొందరగా అయ్యే విధంగా మేము ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది.